మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ సర్వశుభాలు, దైవాశీస్సులు. ప్రభునందు ప్రియులారా, కొంతమంది ఇప్పుడు షాలేం రాజు గారు చేస్తున్నటువంటి వ్యాఖ్యల పైన కొంతమంది ముందు అపార్థం చేసుకొని మతోన్మాదులు చెప్పిన మాటలు విని దేవుని కృపను బట్టి ఇప్పుడు మరలా వాళ్ళు దిద్దుకొని మరలా మతోన్మాదుల మీద తిరిగి వీడియోలు చేయటం అనేది చాలా శుభపరిణామం. అందులోనే భాగంగా ఈరోజు ఒక వ్యక్తి, నేను ఇందాక ఒక వీడియో చూశాను, ఏలియా ఎలీషా అనే ఛానల్లో ఒక పెద్ద ఆయన చాలా చక్కగా మరి రాజ్ న్యూస్ అనే ఛానల్కి చక్కగా కౌంటర్ ఇచ్చాడు. అదే విధ అదే పనిలో షాలేం రాజు గారికి కూడా ఆయన ఫుల్ సపోర్ట్ చేయడం జరిగింది. చాలా సంతోషం అనిపించింది నాకు. ఆయన పేరు తెలియదు కానీ ఆయన ఎక్కువగా ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాడు. ఆ అన్న చాలా చక్కగా స్పందించాడు. అసలు ముందు ఆయన ఏం స్పందించాడో మీరు చూడండి, తర్వాత దాన్ని బట్టి మనము ముందుకెళ్ళిపోదాము. ఒకసారి చూసేసేయండి.
ఆయన షాలెం రాజు గారు ఆయన ఎవరిని దూషించలేదు, ఆయన వేశ్యలు అనలేదు, హైందవులని పేరు చెప్పలేదు, ఏమి చెప్పకుండా మీరు ఈ రెండు యాడ్ చేశారో, వక్రీకరణ చేస్తున్నారో. చూడండి, రాజ్ టీవీ అనే రాజ్ న్యూస్ అని ఆ న్యూస్ ఛానల్ అతను చెప్తున్నాడు. ఏమయ్యా రాజ్ న్యూస్ అని చెప్పి నువ్వు చాలా భటుడి కంటే హీనంగా భటుడి కంటే హీనంగా కుసంస్కారంగా క్రెడిబిలిటీ లేకుండా ఛానల్ నడిపిస్తున్నావు. ఏమయ్యా షాలెం రాజు గారు వేశ్యలని అన్నాడా? షాలెం రాజు గారు హిందువుల్ని లేకపోతే వాళ్ళు ఈ హిందువులని చెప్పి సనాతన ధర్మం మీద విషం చిమ్మాడా? ఎందుకయ్యా మాట్లాడతారు మీరు? ఎందుకయ్యా మాట క్రెడిబిలిటీతో ఉండాలి, జెంటిల్మెన్గా యాంకరింగ్ చేయాలి.
చూశారు కదా, చాలా చక్కగా స్పందించాడు. ఆయన పేరు నాకు గుర్తుకు రావట్లేదండి. మొత్తానికి ఆయన ప్యాషనిస్టు కుటుంబంలో నుంచి నేను వచ్చానని చెప్పేసి ఆయన సాక్ష్యం నేను వినడం జరిగింది. కాపులు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా కూడా ఆయన ఉన్నాడని నేను విన్నాను. ఆయన పేరు గుర్తు రావట్లేదు నాకు, ఆయన సాక్ష్యం అయితే నాకు తెలుసు. ఏదేమైనా ఆయనకు అర్థమైంది చాలు. అయితే చాలా సూపర్గా వాళ్ళకి కౌంటర్ ఇచ్చాడు. మీరు కాని మాటలు అంటున్నారు, ఆయన అసలు ఆ మాట అనలేదు, హిందూ వేశ్యలు అని ఆయన అనలేదు. రాజ్ న్యూస్ ఛానళ్ళు ఒక్కసారి ఆలోచన చేయాలి మీరు అని చాలా చక్కగా మాట్లాడాడు. ప్రియాంక చౌదరి కూడా ఇష్టం వచ్చి మాట్లాడుతూ ఉంది కదా, ఆమెను కూడా నోరు అదుపులో పెట్టుకో, నువ్వు ఎట్లా పడితే అట్లా మాట్లాడొద్దు, నువ్వు ఒక స్త్రీవి, షాలేం రాజు గారి మీద నువ్వు అలా బురద చల్లటం నిందలు చల్లటం కరెక్ట్ కాదు అని ఆయన చాలా చక్కగా మాట్లాడడం జరిగింది. వాస్తవమే, ఆయన చెప్పిన సందర్భం వేరు, ఆయన అన్న మాట వేరు. కానీ వీళ్ళు మరి ఈ కావాలని బురద జల్లి కాని మాటలో మరి అనడం కూడా మనతో పాటు ఈ పెద్ద ఆయన కూడా గమనించి మాట్లాడడం అనేది చాలా సంతోషకరమైనటువంటి సంగతి అని నేను భావిస్తా ఉన్నా. ఎలాగని అందరూ తెలుసుకోవాలి, తెలుసుకొని వాడబడుతున్నటువంటి సేవకుల యొక్క ఆ గొప్పతనం ఏంటో, దేవుడు వారి మీద ఎంతగా అభిషేకాన్ని కుమ్మరించాడో కూడా మీరు తెలుసుకోవాలని కూడా మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఈ వీడియోని అనేక మందికి షేర్ చేసి ఇక మీరు ఇలాంటి వ్యక్తులను మీరు ఇంకా ప్రోత్సాహపరచాలండి. మీరు ప్రతి ఒక్కరు కూడా స్పందించాలి. Raj news channel వాడు చాలా ఎక్కువ చేస్తున్నాడు. వాడు ఆర్టిస్టులను తీసుకొచ్చి వాడు చాలా ఇదిగా మాట్లాడు మాట్లాడిస్తూ ఉన్నాడు వాళ్ళ చేత డబ్బులు ఇచ్చి వాడి యొక్క వ్యూస్ కోసం, గ్రోత్ కోసం. ఇంకా అనేక మంది మీరు స్పందించాలి. స్పందించి మీరు సత్యాన్ని మీరు గ్రహించి సత్య సేవకులకు మీరు సపోర్ట్ చేయాలని మీ అందరి ప్రేమపూర్వకంగా తెలియజేసి నేను ముగించుకుంటూ ఉన్నా. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు.